ఆంధ్రప్రదేశ్లో వరదల కారణంగా విజయవాడ ఏ విధంగా నీట మునిగిందో మనం చూస్తాం. దాదాపు అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. సహాయం కోసం ఎన్నో గొంతులు ఎదురు చూసి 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 కూడా మూగపోవడం కూడా మనం చూసాం. అయితే ఈ నేపథ్యంలో మనకి తెలుసు, కూటమి గవర్నమెంట్ చొరవ తీసుకొని చాలా రకాలుగా సహాయ సహకారాలు అయితే అందించింది. అయితే కొన్ని చోట్లకు సహాయం సరిగ్గా అందలేదు అన్న అసంతృప్తి అయితే మనకి వ్యక్తమైంది చాలా ఏరియాస్ నుంచి, ప్రజల నుంచి. ఈ నేపథ్యంలో ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు మాట్లాడడం అనేది సర్వసాధారణం. ఈ నేపథ్యంలో వైసీపీ అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఆ వెలగలేరు రెగ్యులేటర్ ఏదైతే ఉందో అక్కడ గేట్లన్నింటినీ ఒకటేసారి ఎత్తివేయడం వల్ల ఈ వరద అనేది విజయవాడకు పోటెత్తింది. దీనివల్లే విజయవాడలో ఆ రేంజ్ లో వరద రావడం, అంతమంది నష్టపోవడం జరిగింది అని చెప్పి వైసీపీ అధినేత జగన్ వ్యాఖ్యానించారు. అయితే ఈ వ్యాఖ్యలను cm chandrababu Naidu ఖండించడం జరిగింది. అసలు గేట్లు ఏంటి, ఎక్కడున్నా ఏంటి అని చెప్పి ఆయన మాటనైతే దాటివేయడం జరిగింది. అయితే ఇప్పుడు చూసుకుంటే ఒక్కొక్కటి కూడా బయటకు రావడం జరుగుతోంది. అవి వాస్తవాలు అనొచ్చు, లేదంటే ఏదైతే జరిగిందో ఆ జరిగిన విషయం అయితే ఒక్కొక్కటి బయటకు వస్తోంది. ఈ నేపథ్యంలో ఒక్కసారి మనం చూద్దాం అసలు ఈ వెలగలేరు రెగ్యులేటర్ ఎక్కడుంది, అసలు ఈ బుడమేరుకి ఈ వెలగలేరు రెగ్యులేటర్ కి రిలేషన్ ఏంటి, అసలు ఈ వాటర్ విజయవాడలోకి ఏ విధంగా విడుదల చేస్తారు అనేది ఒకసారి మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా చూసే ప్రయత్నం చేద్దాం. మనం చూసుకుంటే ఇది మనకి ఈ వాగంతా వచ్చి బుడమేరు వస్తుందన్నమాట. సో ఈ వెలగలేరు రెగ్యులేటర్ అనేది ఇది వస్తుంది. మొత్తం 11 గేట్లు ఉంటాయి. ఇక్కడ మీరు కరెక్ట్ గా చూసినట్లయితే 1 2 3 4 5 6 7 8 9 10 11 ఈ మొత్తం 11 గేట్లు ఉంటాయి. అయితే ఈ వరద రావడానికి కారణం ఈ 11 గేట్లను ఒకేసారి ఎత్తివేయడం, అది కూడా అర్ధరాత్రి ఎత్తివేయడంతో వరదంతా కూడా ఊర్లోకి వచ్చేసినప్పటికీ కూడా ఎవరికి ఎటువంటి సమాచారం లేదు. ఈ నేపథ్యంలో అక్కడున్న ఆ వరద వచ్చిన ప్రాంతాల్లో ఉన్న ప్రజలంతా అక్కడ చిక్కుకోవడం జరిగిందనమాట. ఒకవేళ ముందు సమాచారం ఉండుంటే వాళ్ళని అక్కడ ఖాళీ చేయించుంటే కొంత తప్పుండేది ముప్పు. అయితే అదంతా రాత్రికి రాత్రే జరిగిపోవడం వల్ల వీళ్ళంతా కూడా వరదలో చిక్కుకున్న పరిస్థితి. అయితే వాస్తవంగా నిజానికి ఏమైందంటే విజయవాడకు ప్రకాశం బ్యారేజ్ ఫ్లడ్ ఎలా కంట్రోల్ చేస్తుందో, కంట్రోల్ చేయడానికి విజయవాడకు ఏ విధంగా ఉంటుందో, అలాగే బుడమేరుకు విజయవాడకు వచ్చే ఫ్లడ్ కంట్రోల్ చేయడానికి ఉన్నదే ఈ వెలగలేరు రెగ్యులేటర్ అన్నమాట. అయితే ఇది ఈ రెగ్యులేటర్ ద్వారానే కంట్రోల్ చేస్తారు. విజయవాడకు ఎటువంటి వరద రావడానికైనా ఈ రెగ్యులేటర్ ఆన్ చేస్తే మనకి ఈ గేట్లను ఎత్తివేస్తే వరద రావడానికి అవకాశం ఉంటుంది. వీటిని క్లోజ్ చేస్తే వరద రావడానికి అవకాశం ఉండదు. ఈ మొత్తం 11 గేట్లు ఉంటాయి. అయితే వరద ఎక్కువగా వచ్చినప్పుడు డైవర్ట్ చేయడానికి అవకాశం లేకపోతే విజయవాడకు దీని నుంచి, ఈ రెగ్యులేటర్ నుంచి నీటిని వదులుతారనమాట. అయితే ఎక్కువ మొత్తంలో ఒకటేసారి వదిలేస్తే ఇప్పుడు ఏ విధంగా ఆంధ్రప్రదేశ్లో జరిగిందో అలా జరగడానికి అవకాశం ఉంటుంది. లేదు కొన్ని గేట్లను ఎత్తివేసి కొంత వాటర్ని రిలీజ్ చేస్తే కనుక అంత ముప్పు ఉండదు అనమాట.
అయితే విజయవాడకు వచ్చే వరదను కంట్రోల్ చేసేటువంటి రెగ్యులేటర్ మాత్రమే కాబట్టి ఈ నీరు వెనక్కి వెళ్తే, అంటే ఇప్పుడు మనం చూసుకుంటే ఈ వాటర్ ఇది దిగువకు, ఇది ఎగువకు. అయితే దిగువకు వదిలితే ఇది విజయవాడకి రావడానికి అవకాశం ఉంటదన్నమాట. వెనక్కి వెళ్తే 25 నుంచి 30 కిలోమీటర్ల వరకు ఈ వాటర్ ప్రయాణిస్తుంది విజయవాడ వరకు. మొత్తం ఇది విజయవాడకు చేరుకోవడానికి 25 నుంచి 30 కిలోమీటర్లు మధ్యలో అది ప్రయాణం చేస్తుంది అనమాట. అయితే ఈ మధ్యలో చాలా ఊర్లు ఉన్నాయి, చాలా గ్రామాలు ఉన్నాయి, కాలనీలు ఉన్నాయి. ఇబ్రహీంపట్నం అనే ఊరు, అలాగే ఆగిరిపల్లి, ఇలాంటి చిన్న చిన్న ఊర్లు కూడా ఈ మొత్తం 25 నుంచి 30 కిలోమీటర్ల ఈ ప్రయాణంలో ఈ ఊర్లన్నీ ఉన్నాయన్నమాట. అంటే ఈ వాటర్ విజయవాడకు వచ్చేసరికి ఈ ఊర్లు, కాలనీలు, గ్రామాలు అన్నీ కూడా ముంపులో బలవడానికి అవకాశం ఉంటదన్నమాట. ఇప్పుడు అదే జరిగింది. అయితే ఈ వాటర్ ఏ విధంగా వస్తుందంటే గుడివాడ మీదుగా బుడమేరు కొల్లేరులో వచ్చి కలుస్తుంది. అంటే ఈ కొల్లేరు అనేది దాదాపు సముద్రంలో కలుస్తుంది. సో ఈ వాటర్ ఆ గుడివాడ మీదుగా వచ్చి బుడమేరు కొల్లేరులో కలుస్తుంది అనమాట. అయితే దాదాపు సముద్రంలో కలిసే ఈ కొల్లేరుకు ఇక్కడ నుంచి స్టాప్ లాక్ ఉంటుందన్నమాట. అంటే ఇక్కడ నుంచి ఇక్కడ లాక్ చేస్తే వాటర్ రావడానికి అవకాశం ఉండదు. వీటిని ఎత్తితే గనక ఈ వాటర్ అంతా విజయవాడకు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఈ వరదంతా ఎక్కడి నుంచి వస్తుంది, అసలు ఎక్కడ స్టార్ట్ అవుతుంది అనేది మనం ఒకసారి గమనించుకుంటే దాదాపు మైలవరం నుంచి ఏ కొండూరు, జీ కొండూరు, ఈ విధంగా కొండల నుంచి వాగులు వంకలు దాటుకుంటూ వస్తుందన్నమాట ఈ వరద. ఆ విధంగా బుడమేరులో వచ్చి ఉంటుంది. ఏవైతే ఈ గేట్లు ఎత్తివేస్తారో, ఈ వెలగలేరు రెగ్యులేటర్ ఎప్పుడైతే ఎత్తివేస్తారో ఈ వాటర్ అంతా కూడా విజయవాడకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా 11 గేట్లను రాత్రికి రాత్రి ఎత్తివేయడంతో ఈ వరద అనేది ఒకేసారి అంటే అమాంతం రావడంతో ఈ ముంపు అనేది ఈ ముంపు గ్రామాలన్నీ బలవడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఇది మేము చెప్పడం కాదు, ఈనాడు పత్రిక మనకి ఇక్కడ క్లియర్ గా రాసింది. అసలు ఏం జరిగింది అనేది మనం చూసుకుంటే మీరు చూడొచ్చు, ఇబ్రహీంపట్నం మండలం ఈలప్రోలు వద్ద బుడమేరుకు గండి పడింది. వెలగలేరు వద్ద 11 షట్టర్లను 11 అడుగులు ఎత్తి దిగువకు నీరు వదలడంతో ఆ ప్రభావం విజయవాడ నగరంపై పడింది. వెలగలేరు వద్ద షట్టర్లను ఎత్తకపోతే ఎగువ ప్రాంతాలకు తీవ్ర నష్టం వాటిల్లుతుందని, అంటే ఒకవేళ ఆ షట్టర్లను ఎత్తకపోతే ఎగువ ప్రాంతాలకు నష్టం వాటిల్లుతుందని ఎత్తివేశారు. సో వాటర్ దిగువకు వచ్చేసింది అనమాట. కృష్ణా వరద వెనక్కి తన్ని ఎన్టీటీపీఎస్ ప్లాంట్లోకి నీరు చేరే ప్రమాదం ఉందని ఒత్తిళ్లు రావడంతో, అయితే ఎన్టీటీపీఎస్ అనే ప్లాంట్ ఏదైతే ఉందో దానిలోకి నీరు చేరే ప్రమాదం ఉంది, సో మీరు వెంటనే గేట్లను ఎత్తివేయండి అని చెప్పి కొన్ని ఒత్తిళ్లు రావడంతో, ప్రెషర్ రావడంతో వెలగలేరు షట్టర్లను శనివారం రాత్రికి రాత్రి ఎత్తడంతో విజయవాడను వరద అతలాకుతలం చేసినట్లు తెలుస్తోంది. ఇది ఎవరో చెప్పింది కాదు, ఈనాడు పత్రికలో క్లియర్గా రాయడం జరిగింది. ఈ విధంగా ఈ 11 గేట్లు ఎత్తడం వల్లే ముంపైతే వాటిల్లింది. అయితే ఏదైతే ప్రతిపక్ష నేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ గేట్లను ఎత్తకపోతే, ఆయన మొదటే చెప్పారు గేట్లను ఎత్తకపోతే ఇంత వరద వచ్చుండేది కాదు అని చెప్పి, అది వాస్తవమే అని మరొకసారి అయితే తేట తెల్లమైంది.